వారెవ్వా, జనాలు కూడా లీడర్ల లెక్కనే తయారైతాండ్రు కదా. పబ్లిక్ మంచి చేద్దామని సర్కారోళ్ళు కొన్ని పథకాలు తెస్తే ఇక ఆ పథకాలు పబ్లిక్ ఎందుకు వాడతాండ్రో ఎరికేనా? సర్కారు కోట్ల రూపాయలు పెట్టి అమలు చేస్తానంటే గీ అక్కనేమో గిందుకు వాడతానం పథకాలను అని అంటాంది ఈ నుర్రోపారి.
అన్నా జనాలు కూడా మంచి తెలివికొచ్చిర్రు కదా. ఇన్నొద్దులు రాజకీయ నాయకులు చెప్పే మాటలు నమ్మి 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 జనాలు కూడా అట్నే తయారైనరు పోండ్రి. అగో గిడ గీ అక్క కనబడుతున్నది కదా, గీ అక్క చెప్పే ముచ్చట ఇనుర్రో పారి.
congress చేసిండు, టీఆర్ఎస్ ఓడగొట్టినాక తెలిసింది తప్పు చేసింది. మనం తప్పు ఎవరు ఎవరి దగ్గర చేస్తే వాళ్ళ దగ్గర క్షమించాలని అడగాలి. అయితే ఇప్పుడైతే ప్రస్తుతం మన వాళ్ళు మన అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ మన వినయ్ భాస్కర్ ముంగట మేము తప్పు చేసింది సార్ అని అనుకుంటారు మనసులో కూడా బయట చెప్తారు, కొందరు చెప్పారు కూడా. నేనేమనుకుంటున్నా, మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నారు కదా, free bus పెట్టారు కదా, free bus మన కోసం ఎంత ఎంత చేసినా kcr గురించి, రైతుల గురించి, మన గురించి ఎంత చేసిండు, ఆయనకు మనం ఆయన ముంగట మనం తప్పు చేసినామని అను చెప్పాలి కదా. చెప్పాలంటే మనం free bus వాడుకోవాలి కదా. అక్క చెల్లెలు అందరు కలిసి అందరు కలిసి గ్రూప్లతోని ఎవరికి ఎట్లా వీలైతే అక్కడ పోయి kcr గారికి మళ్ళీ ktr గారికి, సార్ మేము ఉన్నాం సార్, మీరు ధైర్యం చెడకండి సార్, మా కోసం అసెంబ్లీకి రండి సార్, మన కోసం
అదే బస్ ఎక్కి మీకు చెప్తాను. ఇరవై ఏడో తారీఖు మీటింగ్కి జర వచ్చేటట్టు చేయండి.
free bus వాడుకోవాలని చెప్తున్నా సార్. కొంచెం మీ మీడియా తరఫున అన్నదమ్ములు అందరూ కొంచెం చెప్పండి.
congress సర్కారు ఏమైనా పనికి పోతాందుకు అటు ఇటు పోతానికి తిప్పలైతున్నది అని చెప్పేసి free bus పథకం పెడితే అగో గా బస్సుల్ని ఎక్కి kcr దగ్గర పోయి సార్ మమ్మల్ని క్షమించండి మేము మీకు ఓటేయలేదని చెప్తుందట. వామ్మో వామ్మో, ఇదెక్కడి మాస్ ర్యాగింగ్ రా మామ అని చెప్పేసి కింద కామెంట్లలో అరుచుకొస్తున్నారు నెటిజనాలు. ముచ్చటేందంటే B R S leader Pochampally Srinivasa Reddy sir ఉన్నాడు కదా, అగో గా పోచంపల్లి ఫౌండేషన్ పేరు మీద అట్లనే ఏపీఎల్ హెల్త్ కేర్ సెంటర్ వాళ్ళు మొత్తం మూడు వందల డెబ్బై ఎనిమిది మందికి ఆడోళ్లకు ఉచితంగానే బువ్వ పెట్టి మరి కుట్టు మిషన్లు ఎట్లా కుట్టాలనేది నేర్పిస్తున్నారు. మిషన్లు కూడా వీళ్ళే ఫ్రీగా ఇస్తున్నారు. మొత్తం ఆరు వేల మందికి ఇట్లనే ఇచ్చిరాట, మూడు వేల మందికి కూడా ఇస్తారట రానున్న రోజులల్లా. అట్లనే సర్టిఫికెట్ కూడా ఇస్తారాటుల్లో. ఆ సర్టిఫికెట్స్ తోని టెక్స్టైల్ పార్కులలో కూడా ఉద్యోగాలు పొందొచ్చాట. అగో చూడురి అక్కలు ఎంత ముద్దుగా కూర్చొని కుడుతున్నారు. ప్రతిపక్ష పార్టీలు ఉన్నా కూడా ఈసారి ఇంత మంచి పనులు చేస్తున్నంటే తారీఫ్ చేయాల్సిందేనబ్బా. కానీ ఈ అక్కల తెలివికి మాత్రం మెచ్చుకోవాల్సిందే.